శైలు, శైలు, ఎక్కడికి వెళ్ళారబ్బా? పాప, మనమే వెళ్దామా?
ఎక్కడికమ్మా?
పాపని వాళ్ళ అమ్మకిద్దామని.
అయ్యో, అప్పుడే దేనికమ్మా? దానికి ఇంకా ముహూర్తం ఉంది.
బిడ్డను తల్లికి ఇవ్వడానికి ముహూర్తం దేనా?
అయ్యో అమ్మా, నువ్వు అక్కడికి వెళ్తే గందరగోళం అయిపోద్ది.
దేనికి?
ఊరు నుంచి వాళ్ళ అమ్మా నాన్న వచ్చారు.
అరే రే, మనవరాల్ని చూసుకోవడానికి వాళ్ళు ఎంత ఆతృతగా ఉన్నారో. పద పద.
అమ్మా, నువ్వు అడుగు ముందుకు వేశావో నేను బావిలో దూకి ఆత్మహత్య చేసుకుంటాను.
చిచ్చి, ఏమిట్రా మాటలు?
లేకపోతే ఏమిటమ్మా, అసలు నీ గురించి నీకు అర్థం కావటం లేదు. నువ్వెవరు, నీ లెవెల్ ఏమిటి, నీ స్టేటస్ ఏమిటి, నీ పరువు ప్రతిష్టలేమిటి? నువ్వు ఆ పాపకు స్నానం చేయించడమా? సరే, ఏదో ప్రేమగా అడిగాను కాబట్టి నువ్వు చేయించావనుకో. ఇప్పుడు నువ్వే తీసుకెళ్ళి ఆ బిడ్డనిచ్చేస్తే చిచి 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 చిచి, మంగమ్మ గారి ప్రెస్టేజ్ ఏం కావాలి? ఊళ్ళో వాళ్ళంతా నీ గురించి ఏమనుకుంటారు? ఈ దారుణం చూస్తూ ఊరుకోవడం కంటే నేను బావిలో దూకి ఆత్మహత్య చేసుకోవడం బెటర్. బావెక్కడ బావెక్కడ? టెన్షన్లో మర్చిపోయాను.
ఒరే పొరుపడుద్దాయి, అదే నీ బాధ.
అదేనమ్మా నా బాధ.
సరే, నువ్వే తీసుకెళ్ళివు.
అలాగే
చూడు, ఓ గంట తర్వాత విజయవాడ అమ్మా నాన్నల్ని నేను వచ్చి పలకరిస్తానని చెప్పు.
అలాగే అమ్మా, కొంప తీసి ఆ పని మాత్రం చేయకు.
ఏ
వాళ్ళ నాన్నకి అంటువ్యాధి ఉంది.
అదేం పాపం?
ఏమో పాపం, అయినా టానిక్ తీసుకుంటున్నాడు, త్వరలో నయమైపోతుంది. వస్తాను. ఇదిగో మన పాపే హ్యాపీ. చూడు, నేను అర్జెంటుగా బయటకు వెళ్తున్నాను, తలుపు గడేసుకో. పిడుగులు పడ్డా తలుపు తీయకూడదు. తీసావనుకో మన పని డామ్ డీమ్ డెస్క్ అయిపోతుంది. వస్తాను.
ఉండమ్మా.
రండి రండి, అంతా బాగున్నారా?
రండి రండి రండి, మళ్ళీ టైంకి వస్తారుగా.
ఏమిటయ్యా ఇంట్లోనున్నావు, పాట కచేరీలు లేవా?
ఇంట్లోనే పెద్ద కచేరీ జరుగుతుంటే ఇంకా బయట కచేరీలు వేరే.
ఏంటి ఇంట్లోనే కచేరీయా? అదేనమ్మా, ఇన్నేళ్ళకి ఇంట్లో మగబిడ్డ పుట్టాడు కదా, ఇక ఆనందం పట్టలేక రోజుకో కచేరీ.
అంతే కదా.
అసలు మరిది గారికి ఒక్క నిమిషం నిలబడ్డానికి కూడా టైం ఉండదు.
అవునండి, ఈ ఇంట్లోంచి ఆ ఇంట్లోకి, ఆ ఇంట్లోంచి ఈ ఇంట్లోకి.
ఇంట్లోంచేంటి?
ఇదిగో మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. ఈ గదిలోంచి ఆ గదిలోకి, ఆ గదిలోంచి ఈ గదిలోకి. బాబు కదా మరి తిరగలేక చచ్చిపోతున్నాను అనుకోండి.
ఇంతకీ బాబు ఎక్కడా?
అవును బాబు ఎక్కడా? అదే అదే బాబు, బాబు మీరు ఇక్కడే కూర్చోండి, మీరు కాళ్ళు చేతులు కడుక్కొని రెడీగా ఉండండి, బాబుని తీసుకొచ్చేస్తాను, వచ్చేస్తాను అంతే.
కూర్చోండి.
బా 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 రే, అర్జెంటుగా బాబు కావాలరా.
ఏంట్రా? ఒరేయ్, మా నాన్న వాడిని ఒక్క క్షణం కూడా కిందికి దించడం లేదు. ఇంకా ఎక్కువగా మాట్లాడితే వాడిని ఊరికి తీసుకెళ్తా ఉంటున్నాడ్రా.
ఊరికా? నా ప్రాణాలతో ఆడుకుంటున్నారా మీరు? అయినా నువ్వు మేనేజ్ చేస్తావుగా. చూడు, మా ఊరు నుంచి వదిన వాళ్ళ అమ్మా నాన్న వచ్చారు. నాకు పుట్టింది పాప అని వాళ్ళకి తెలిస్తే పెద్ద గందరగోళం జరిగిపోతుంది. ఆ తర్వాత మా అమ్మ మంచాన పడుతుంది. నాకు ప్రాబ్లమ్స్ వస్తాయి.
సరే సరే సరేరా, నీతో పెద్ద చావచ్చి పడింది నాకు.
వెంటనే బాబుని తీసుకొస్తావుగా.
అలాగే తీసుకొస్తాను.
Thank you.
మనం వెళ్ళి శైలజని బాబును చూసొద్దాం రా.
వారే వారే,
వచ్చేసాను, బాబుని తెచ్చేశాను. My beloved son.
అయ్యయ్యో, నువ్వెందుకు తీసుకొచ్చావు? మేమే వచ్చుండేవాళ్ళంగా.
ఏం మాటలు వదినా అవి? నీ మీద నాకున్న మర్యాద అంతేనా?
ఒరే ఒరే ఒరే, బాబును వాళ్ళకి ఎవరా ఎత్తుకుంటారు? దప్ప పండు వాడు.
బాబు అచ్చం నీ పోలికే.
కరెక్ట్. నా కళ్ళు, నా చెవులు, నా ముక్కు, నా కానీ అన్ని నాకంటే చిన్నవిగా ఉన్నాయి. అదే నా బెంగ.
చాలే నీ జోకులు. ఇంతకీ శైలజది?
శైలజ శైలజ స్నానం చేస్తోంది. మామూలు స్నానం కాదు, తల స్నానం చేస్తోంది. స్నానం అయిన తర్వాత బట్టలు మార్చుకోవాలి, మేకప్ వేసుకోవాలి, చాలా టైం పడుతుంది. కాబట్టి ముందే బాబుని తీసుకొచ్చేసాను. ఎలా చేశాను?
ఏమే, ఏదో తిప్పలబడి ఈ నెలలో మనవరాలి బంగారు గొలుసు చేయించాలి.
అయ్యో మామయ్య, నువ్వు ఇప్పుడే రావాలా?
నాకు ముందే తెలుసండి శైలజకి ఆడపిల్లే పుడుతుందని.
మొదటి కాన్పులో ఆడపిల్ల పుడితేనే మంచిది, ముద్దు ముచ్చట్లు అన్నీ తీర్చుకోవచ్చు. <laughs> ఏమల్లుడు,
కొంప మునిగిపోయింది. వీళ్ళు నోరు కదిపితే పుట్టింది ఆడపిల్లని తెలిసిపోద్ది. ఆగండి, రండి, పదండి, వెళ్ళండి.
ఏమిటి బాబు ఆ కంగారు, ఎందుకా పరుగు?
ఆడపిల్ల పుట్టేప్పటి నుంచి ఇలాగే ఉన్నాను.
అల్లుడు గారు ఆడపిల్ల పుట్టిందని ఆనందం తట్టుకోలేకపోతున్నారండి.
అయ్యో ఆనందం.
<laughs> అది నిజమే కదా, పదండి.
ఇలా వెళ్దానండి.
దొడ్డి గుమ్మంలోంచి ఎందుకయ్యా, మేమన్నా దొంగలమా? దర్జాగా వీధి గుమ్మంలోంచి వెళ్ళొచ్చు కదా.
మెయిన్ గేట్ దగ్గర మెయింటెనెన్స్ వీక్ గా ఉంది.
ఓహో,
పైగా పోయినసారి వచ్చినప్పుడు మీ రూమ్లన్నీ సరిగ్గా చూడలేదు కదా. ఇలా వెళ్తే రూమ్లన్నీ కవర్ చేసుకుంటూ డైరెక్ట్ గా శైలజ రూమ్కి వెళ్ళిపోవచ్చు. ఎలా చెప్పాను?
బాగా చెప్పాడు కానీ అర్థం కాలే.
రండి రండి.
ఎవరు
శైలు, నేను ఎవరొచ్చారో చూడు.
తలుపు తీస్తే కదా బాబు తెలిసేది.
చిలిపి.
వస్తున్నా?
ఏమా
ఇదిగోండి మీ ముద్దుల మనవరాలు.
రండమ్మా రండి.
ఆలసించిన ఆశాభంగం మంచి తరుణం మించిపోవును. చూసుకోండి, ఎన్నిసార్లు కావాలంటే అన్ని సార్లు, ఎంతసేపు కావాలంటే అంతసేపు చూసుకోండి.
తలుపులేస్తున్నావు ఎందుకు అల్లుడు?
లేకపోతే ఏమిటండి, మీరు ప్రేమగా ఎత్తుకొని ముద్దులాడుతుంటే ఎవరైనా చూస్తే దిష్టి తగలదు.
అది నిజమే, కరెక్ట్.
ఎలా చెప్పాను? వస్తాను.
చిచి చీ.
రే బాలు,
ఏమిట్రా
బాబు కావాలరా. మా నాన్నగారు కెమెరా తీసుకొచ్చారు. బాబుని వాళ్ళ నాన్నని ఫోటో తీయాలంటున్నారు.
నానమ్మ?
ఆ అదేరా మా బొండు పిన్ని.
ఈ కొత్త క్యారెక్టర్ ఎవర్రా? ఓ బొండు పిన్నా.
ఆ
రే, ఆరు నెలల లోపల బాబుని ఫోటోలు తీస్తే ఆయుష్ తగ్గిపోతుందని చెప్పి ఏదో మేనేజ్ చేయరా.
ఆ మాట అంటే మా బాబు చేతిలో నా ఇష్యూ తగ్గిపోతుందిరా. నువ్వు వెళ్ళి అర్జెంట్గా పట్టరా.
నీతో పెద్ద సావచ్చి పడిపోయిందిరా. ఉండు తెస్తానుండు.
హార్ని.
నవ్వుతున్నారా? నవ్వండి. ఏడ్చేది నేనుగా. మీరందరూ బాబుని చూసేశారుగా. ఇటువంటి అందరూ హ్యాపీయేగా? బాబు, ఇప్పుడు మనం వీళ్ళతో దాగుడు మూతలు ఆడబోతున్నాం. రెడీ? One two three.
అవును, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఒక్క క్షణం కూడా ఆకుండా ఏమిటా పరుగు?
వాడు జాగింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాడమ్మా.
ఇదిగోరా, సెకండ్ సెకండ్ కి సమస్యలు పెరిగిపోతున్నాయి. బంధువులందరూ ఒకేసారి తుఫాన్లో వచ్చి మీద పడ్డారు. ఎవరు ఎవరిని చూసినా, ఎవరు ఎవరితో మాట్లాడినా, అందరూ ఒకేసారి చూసినా గొడవలు జరిగిపోతాయి. ఫోటోల కార్యక్రమం అయిన వెంటనే బాబుని తీసుకొచ్చారా, నీ కాళ్ళు పట్టుకుంటా. లోకు అయిపోయాను రా, ఆడపిల్ల తండ్రినిగా.
ఆగో, నీ సంగతి నాకు పూర్తిగా అర్థమైంది.
అమ్మా, అసలు
నన్ను అలా పిలవకు. నాతో నిజం ఎందుకు చెప్పలేదురా? ఏరా, నీ తల్లి అంత దుర్మార్గురాలనుకున్నావా? మీ అత్తామామలు వచ్చారన్న సంగతి నాతో ఎందుకు చెప్పలేదు? అంటే నేను వాళ్ళు లేదంటాననేగా? ఒరే, నేను పూర్తిగా మారిపోయానురా. మనోడు పుట్టాక ఈ నాయనమ్మ మూర్ఖత్వం మొత్తం పోయిందిరా.
ఇదమ్మా విషయం. నువ్వెంతో ఎత్తుకెదిగిపోయావమ్మా, నీకన్నీ తెలుసమ్మా. నేను ఇప్పుడే వెళ్ళి వాళ్ళని పిలుచుకొస్తాను. అయ్య బాబాయ్, నా పని అయిపోయింది. నాలుగో ప్రపంచ యుద్ధానికి రంగం సిద్ధమైపోయింది. ఒకవైపు నుంచి ఎల్టీటీ, ఒకవైపు నుంచి పాకిస్తాన్, ఇంకో వైపు నుంచి చైనా సైన్యం. అందరూ కలిసి నన్ను చంపండి.
ఏమిట్రా, ఏమైంది?
ఏం కాలేదు, మీరు మాట్లాడుకోండి. రండమ్మా రండి.
రండి రండి రండి.
మీరందరూ కలిసికట్టుగా ఒకేసారి దిగడం నా అదృష్టం. ఈరోజు పర్వదినం. రండి కూర్చోండి.
మేమేం కూర్చోడానికి రాలేదు.
నుంచోండి.
ఇంట్లో వారసుడు పుట్టాడు కదా, చూసిపోదామని వచ్చాం.
ఐదు నిమిషాల్లో బాబుని రెడీ చేసి తీసుకొస్తాను, మీరు కూర్చోండి.
రెడీ అవ్వడానికి ఇదేం పెళ్లి చూపులు కాదు, క్షణంలో చూసి వెళ్ళిపోతాం. రండి.
రండి రండి, బాగున్నారా?
ఆ బాగున్నాం. బాబు బాగున్నాడే.
బుజ్జి బాబుది అచ్చం మరిది పోలికే.
బాబు కాదు పాప.
పాప అంటే పాపం పసివాడు. పుట్టక ముందే పెద్దమ్మలిద్దరిని దూరం చేసుకున్నాడు కదా పాపం. అందుకే పాపంలో పా, పసివాడులో పా, రెండు తిరగమూతేస్తే పాప. ఎలా చెప్పారు?
మేమే వెళ్ళలేదు, మీ అమ్మాయి మమ్మల్ని వెళ్ళగొట్టింది.
సరే.
చూడమ్మా, పెద్దదాన్ని మూర్ఖత్వంతో చేసిన తప్పులేమైనా ఉంటే మనసులో పెట్టుకోకుండా వెంటనే మీరు ఇక్కడికి వచ్చేసేయండి.
మీకు ఇష్టమైనప్పుడు రమ్మడానికి, ఇష్టం లేనప్పుడు పొమ్మడానికి ఇదేం తోలుబొమ్మ కాదు, నా చెల్లెలు.
అయ్యో బావగారు, పోట్లాట్లకి సమయం కాదు. ఇన్నాళ్లకు అమ్మ మనసు మార్చుకుంది.
మార్చుకోవడం కాదయ్యా, ఈ ఇంట్లో మగబిడ్డ పుట్టాడని సర్దుకుపోతుంది.
అవును, అది నిజమే. నా బిడ్డ నా కోరిక తీర్చాడు, నాకు వంశోధారకునిచ్చాడు.
అరేరే, బాబు చిచ్చిపోశాడు.
చిచ్చుపోశాడా? పంపించాడు.
అబ్బా, దానికెందుకురా ఇంత రాద్ధాంతం? ముందు ఆ చెడ్డి మార్చేయండి.
నో, చెడ్డి మార్చడానికి వీల్లేదు.
మార్చపోతే ఎలారా, అసలే తడిచిపోయింది.
తడిసిపోయినంత మాత్రాన చెడ్డి మార్చేస్తారా? మారిస్తే నా బతుకు తడిసి మోపడవుద్ది.
సరేరే, ముందు బాబు నాకివ్వు.
బాబు కాదు పాప.
మీరు ఊరుకోండి మామయ్య. బాబో పాపో, తడిసిందో ఎండిందో, మండిందో పండిందో, చెడ్డి మాత్రం మార్చడానికి వీల్లేదు. నా బాబు నా ఇష్టం,
అయ్యో, ఒరే ఒరే ఒరే, ఎక్కడికి రా నువ్వు వెళ్ళే? ఇలా బాబుని లేవరా.
ఇవ్వడానికి వీల్లేదు.
ఒరే,
ఇంతమంది ఆడవాళ్ళ ముందు చెడ్డి ఇప్పితే సిగ్గుపడ్డు.
సిగ్గుపట్టం ఏమిట్రా ఇలా?
లేకపోతే ఇంతమంది ముందు నేను పాటిస్తానా?
అయ్యో, నిన్ను ప్యాంటు విప్పమంటావేమిట్రా? నీకేమన్నా పిచ్చి పెట్టిందా?
పిచ్చి పట్టే పరిస్థితి దగ్గరకు వచ్చింది.
అయ్యో,
అగ్గి పెట్టే గిగ్గి పెట్టే కోడి పెట్ట గుడ్డు పెట్టే గుడ్డు నీకు ఫుడ్డు పెట్టే డామ్ డీమ్ డస్కు డామ్ డిస్కు చూసుకో మందం కామ్ కిస్కు కాసుకో మందం రప్పప్పో రప్పప్పో రప్పప్ప. జాబిల్లికి మస్కా కొడదాం, ఆ చుక్కలు కోసుకొని వద్దాం రప్పప్పో రప్పప్పో రప్పప్ప. తెలియని తికమకలో యమటక్కరి దొంగట, త్వరపడు తరుణములో కనిపెట్టేద్దాం ఓ కంట. తడబడి పొరబడినా మునగొద్ది కన్నట్టేట, ఇది ఎక్కడి పాపలు అక్కడి నట్టి గోల్ నాలుగు డామ్ డిస్కు చూసుకో మందం కామ్ కిస్కు కాసుకో మందం రప్పప్పో రప్పప్పో రప్పప్ప. జాబిల్లికి మస్కా కొడదాం, ఆ చుక్కలు కోసుకొని వద్దాం రప్పప్పో రప్పప్పో రప్పప్ప. మంత్రం నాకే వస్తే ఆ శాంతం ఆలాపిస్తే సర్కారల్లే మ్యాజిక్ ఏదో చేస్తా. తాపీగా మాయ చేసి పాపైన బాబే అంటూ అందరి నోళ్లకు ఇట్టే తాళం వేస్తా. కుడి ఎడమైతే పొరపాటును ఆ సామెతకిది ఎగ్జాంపుల్. ఏదో తీరుగా బాధే తీరితే పోదాం తిరుపతి టెంపుల్. జాబిల్లికి మస్కా కొడదాం, ఆ చుక్కలు కోసుకొని వద్దాం రప్పప్పో రప్పప్పో రప్పప్ప. టారంటూ నువ్వేడిస్తే ఠారంటూ ప్రాణాలన్నీ నాలో మిస్ అయి గాల్లో మిక్స్ అయిపోవా. నన్నే కాపాడాలి ఈ గండం గట్టెక్కాలి, అందాకైతే గోదారే మతోవా. పాపే నవ్వగ ప్లానే పండగ ప్రాబ్లమ్స్ చలగాలి, ఆపై తాపిగ గోపిలాగిన నాన్నమ్మే మురవాలి.
జాబిల్లికి మస్క కొడదాం, ఆ చుక్కలు కోసుకొనొద్దాం, రప్పప్పో రప్పప్పో రప్పప్ప. తొలి మెలుపు కమకలో యమ టక్కరి దొంగట, త్వరపడు తరుణములో కనిపెట్టేద్దాం మోకంట, తడబడి పొరబడిన మునగొద్దిగా నట్టేట, ఇది ఎక్కడి పాపలు అక్కడి నట్టి గోల్ మాల్ గచ్చి.